హలో అండి అందరికీ. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుందన్నమాట. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు నుంచి శ్రీ మహావిష్ణువు శయనిస్తారు. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేల్కొంటారనమాట. ఇదంతా స్కాంద పురాణంలో ఉంటుందండి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఏకాదశి ప్రజల్లో ఉండే చైతన్యానికి ప్రతీక అని చెప్పొచ్చు. యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయని చెప్పటానికి చిహ్నం అన్నమాట ఇది. ఎందుకంటే ఇప్పటి నుంచి రాత్రి ఎక్కువ, పగలు తక్కువ ఉంటుంది. తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు అనమాట. ఈరోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శ్రీలక్ష్మీ నారాయణులకి భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే చాలా మంచిది. ఉపవాసం ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత ఉపవాస విరమణ చేయొచ్చు. ఉండలేము అనుకునే వాళ్ళు నార్మల్గా కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఉదయాన్నే లేచి బయట అంతా ముగ్గేసేసుకుని ఇంట్లో తడిబట్టలు అవి వేసుకొని స్నానం చేసేసి పూజ పనులు అయితే స్టార్ట్ చేశాను. నేనైతే ఇవాళ అటుకుల పాయసం చేస్తున్నాను అనమాట. దానికోసమే డ్రై ఫ్రూట్స్ అన్నీ ముందుగా అలా కట్ చేసి పెట్టుకుని తర్వాత ఒక కప్పు అటుకులకి నేను three cups milk, one cup water తీసుకున్నాను అనమాట. వీలుంటే మీరు ఫోర్ కప్స్ కూడా మిల్కే తీసుకోవచ్చు. అవి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించేసుకుని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అందులోనే కొంచెం పెసరపప్పు వేయించుకోవాలి. తర్వాత అందులోనే ఒక కప్పు అటుకులు వేసేసి అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత అది తీసి పక్కన పెట్టేసి three cups milk, one cup water వేసేసుకుని ఆ పాలు పొంగొచ్చిన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న పెసరపప్పు అటుకులు కూడా అందులో వేసేసి బాగా ఉడికిన తర్వాత ఫస్ట్ మనం తురుము పెట్టుకున్న బెల్లం వీలైతే అలాగే వేసేసుకోవచ్చు. నేనైతే డస్ట్ ఉంటుందని చెప్పేసి అని కొంచెం అది మరిగించుకున్నాను. అప్పుడు ఆ వాటర్లో వస్తే ఫిల్టర్ చేసామనుకోండి, ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ బయటకు ఉంటాయని చెప్పి నేను అలా చేశాను అనమాట. ఇంకా అది ఉడికిపోయిన తర్వాత బెల్లం అందులో వేసేసుకుని స్టవ్ కట్టేసి డ్రై ఫ్రూట్స్ కూడా పైన వేసేసుకోవటమే. ఇంకా పాయసం రెడీ అయిపోతుంది. ఇవాళ ఏకాదశి రోజు ఈ జొన్నలతో చేసిన పేలాల పిండి ప్రసాదంగా పెడతారంట. నాకైతే తెలీదు, మా సంధ్య చెప్పింది. అందుకని ఇంక జొన్నలు ఉన్నాయని చెప్పి అప్పటికప్పుడు నేను ఆ జొన్నలు కొంచెం వేడి నీళ్ళు బాయిల్ చేసి అందులో ఇవి వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉన్న తర్వాత అవి ఒక టూ అవర్స్ ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత అవి ఇలా స్టవ్ మీద పెట్టుకుని వేయించుకోవటమే. అవి పాప్కార్న్స్ లాగా వస్తాయి అన్నమాట. అలా వచ్చిన వాటిని మిక్సీ పట్టేసి అందులో కొంచెం బెల్లం వేసి కలుపుకొని అది నైవేద్యంగా పెట్టడమే. నాకు ఎప్పుడూ తెలీదు, ఈసారే ఇలా చేశాను, నాకు సంధ్య చెప్పిందనమాట. సో అది అయిపోయిన తర్వాత రెండు ప్రసాదాలు అయిపోయినాయి. ఈ లోపు పానకం కూడా చేసేసాను. ఇంకా చలివిడి వడపప్పు కూడా చేసేసాను. చేసిన తర్వాత ఇంకా బయట తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని ఇంకా గడపకు కూడా ముగ్గు పెట్టేసి పసుపు రాసేసుకుని అంతా అయిపోయిన తర్వాత మా పాప ఏమో మామిడాకులు తీసుకొచ్చింది. అందుకని చెప్పి నేను అలా మామిడాకులు పెట్టుకున్నాను. ఈ ఏకాదశి రోజు గుమ్మానికి మామిడాకులు పెట్టుకుంటే చాలా మంచిది. నాకు అన్ని లేవు, సో అందుకని చెప్పేసాను ఇలా పూజ దగ్గర పెట్టేసుకున్నాను. నేనైతే ఏకాదశి రోజు ఏడు ప్రమిదలు పెడుతుంటాను అనమాట. ఇంక ప్రతిసారి ఏడు పెడుతున్నాను కదా అని చెప్పేసి అని పెద్ద ప్రమిదలు రెండే చేశాను ఈరోజు. అంటే ఎక్కువ ఆయిల్ పట్టి ఎక్కువసేపు ఉండేలాగా.
చిన్న చిన్న ప్రమిదలు చేస్తుంటే అక్కడ ఎక్కువ ప్లేస్ లేదు కదా అని చెప్పేసి అని అవి ఎక్కువసేపు ఉండట్లేదు అనమాట. అందుకని రెండు చేసి అలా పెట్టేసుకున్నా. ఇంకా వెంకటేశ్వర స్వామికి యాలకులతో ఒక మాల, పారిజాతం పూలతో ఒక మాల కుట్టాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. హారతి మీరు కూడా తీసుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీమాత్రే నమః. ఇంకా ఫైనల్గా నా పూజ అయితే అయిపోయింది. నేను ఇంకా గోవిందనామాలు చదువుదాం అనుకున్నాను, కానీ మా పిల్లలకి ఇంకా స్నానాలు టిఫిన్లు ఏం అవ్వలేదని చెప్పి సాయంత్రం చదువుకుందాం అనుకున్నాను. నేను గడపకు రాసిన పసుపు మిగలగా మా అమ్మాయి అయితే వినాయకుడిని చేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కృష్ణయ్యకి కూడా రెడీ చేసేసాను. ఇక్కడ మా హాల్లో కృష్ణుడు ఉంటాడనమాట. ఇంకా అక్కడ పూజ చేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలకి టిఫిన్ పెట్టేసి చేద్దామని కొంచెం ఆలస్యమైంది. ఈలోపు మా పిల్లలకి స్నానాలు చేయించేస్తే వాళ్ళు కూడా దండం పెట్టుకున్నారు. అయిపోయిన తర్వాత మా కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టేసుకుని ఈలోపు మా పిల్లలకి మళ్ళీ టిఫిన్లన్నీ వేసి ఇచ్చాను. వాళ్ళు తినేసిన తర్వాత ఆడుకోవటానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంక ఈ బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఊరికి ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి టీవీ చూస్తూ కట్ చేస్తున్నాను అనమాట. ఇదైతే వెరైటీ, ఈరోజు సండే కదా ఇంకేమీ ఉండదని చెప్పేసి అని బెండకాయలోనే ఏదైనా వెరైటీ చేయాలని చెప్పి స్టఫ్డ్ ఫ్రై చేశాను అనమాట. ఇదే ఫస్ట్ టైం, ఎలా వస్తుందో తెలీదు. మా సిస్టర్ ఒకరు చెప్పారు ఇది ఎలా చేయాలా ఏంటా అని చెప్పేసి అని, తన దగ్గరే చూసి చేస్తున్నాను. ఎలా వస్తుందో తెలీదు. ఫస్ట్ ఈ బెండకాయలు, లేత బెండకాయలని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలన్నమాట గుత్తి వంకాయలాగా. దానికోసం కొన్ని కొన్ని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని అందులోనే కొంచెం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదేమో కొంచెం వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవటమే. అది ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయాలన్నమాట. అది అయిపోయిన తర్వాత ఈ కట్ చేసిన బెండకాయల్లో ఇదంతా స్టఫ్ చేసేసుకోవాలి. చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవటమే. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది దీనికైతే, కానీ రసం ఉండాలి కంపల్సరీ కర్రీకి. నేనైతే రసం చేయలేదు, ఎందుకంటే అసలు మార్నింగ్ ఫైవ్కి లేచాను, అప్పటి నుంచి అలా నించునే నించునే అయిపోయింది పని అంతా. అస్సలు కూర్చోటానికి కూడా తీరిక లేదు. మా పిల్లలకి బ్రష్లు, స్నానాలు అన్నీ చేపియాలి, మళ్ళీ టిఫిన్లు ఇవన్నీ చేసేసరికి నాకు నడుము నొప్పి వచ్చింది. సర్లే ఇంక ఇలా తింటారులే, నైట్ అయినా చేయొచ్చు రసం అని చెప్పి చేయలేదు. ఇంక ఇవైతే ఫ్రై చేసేస్తాను. ఒకవైపు అయితే రైస్ పెట్టేశాను. వంట చేసుకుని రెడీగా ఉంచుకుంటే వాళ్ళు ఎప్పుడు ఆకలి అంటే అప్పుడు పెట్టేయచ్చు అని చెప్పి నేను కొంచెం కొంచెం ఫాస్ట్గానే వంట చేసేసాను. ఎందుకంటే నేను ఈరోజు ఫాస్టింగ్ కదా. ఈలోపు మా పాప బయట ఎవరు వస్తే అంకుల్కి టెన్ రూపీస్ ఇచ్చేసి వస్తుంది. కర్రీ అయితే అయిపోయింది. మా పిల్లలు బాగా నచ్చిందంట కర్రీ. ఫస్ట్ టైం చేసినా బాగా నచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.